అక్టోబర్ 7 యోహాను సువార్త 18వ అధ్యాయము 3 నుండి 9 వచనములు. విశ్వాసభ్రష్టుడైన నామకార్థ వ్యక్తి పొందుకునే హృదయ కాఠిన్యం విస్తారతను మనం ఈ వచనాల్లో గమనించాలి. యేసును పట్టుకునే వారికి మార్గదర్శిగా 12 మంది అపోస్తలులలో ఒకడైన యూదా మారాడని మనకు చెప్పబడింది. యేసును ఖైదీగా బంధించడానికి అధికారులు బంట్రౌతులు వచ్చినప్పుడు యూదా వారి యొద్ద నిలుచుండెను అని చెప్పబడింది. అయినా ఈ వ్యక్తి 3 సంవత్సరాల పాటు క్రీస్తుకు దగ్గర సహవాసిగా ఉంటూ ఆయన అద్భుతాలను చూశాడు, ఆయన ప్రసంగాలను విన్నాడు, ఆయన వ్యక్తిగత ఉపదేశ లబ్ధిని అనుభవించాడు. విశ్వాసిగా తన్ను తాను ప్రకటించుకున్నాడు. అతడు క్రీస్తు నామంలో కూడా పనిచేసి ప్రసంగించాడు. ప్రభువా, ఈ మనిషి ఏమిటి ఇలా ఉన్నాడు అని మనం చెప్పవచ్చును. మహోన్నతమైన ఆధిక్యత స్థాయి నుండి అతి లోతైన పాపపు అగాధం వరకు అడుగుల పరంపర ఉంటుంది. ఆధిక్యతలను దుర్వినియోగం చేస్తే అది మనస్సాక్షికి పక్షపాతం తెస్తుంది. మైనాన్ని కరిగించే అగ్ని బంకమట్టిని గట్టిపరుస్తుంది. విశ్వాసపరమైన జ్ఞానం ఎంత గొప్పదైనా లేక విశ్వాసపరమైన ప్రయోజనాలు ఎన్ని అయినా వాటి మీద మన రక్షణ నిరీక్షణ ఉండకుండా జాగ్రత్త పడాలి. మనకు సిద్ధాంతం సత్యాలన్నీ తెలిసి ఇతరులకు కూడా బోధించవచ్చు. అయినా మన హృదయం కుళ్ళిపోతే యూదాతో అగాధంలోకి జారుకుంటాం. మనం ఆధ్యాత్మిక ప్రత్యేక హక్కుల సంపూర్ణ సూర్యకాంతిలో తేలియాడుతూ ఉత్తమ క్రైస్తవ బోధను విని కూడా దేవుని మహిమకై ఫలించకుండా కాల్చివేయడానికి మాత్రమే పనికొచ్చే ఎండిపోయిన కొమ్మలలాగా ఉండవచ్చు. తాను నిలుచున్నానని తలంచుకున్నవాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10:12. అన్నిటికంటే ముఖ్యంగా ధనాపేక్ష లేక లోకప్రేమ వంటి ఏదైనా రహస్య పాపాన్ని మన హృదయాల్లో ఆనందించకుండా మనం జాగ్రత్త పడాలి. లంగరు గొలుసులలో ఒక్క బలహీన బంధం ఓడ ప్రమాదానికి దారితీయవచ్చు. ఒక చిన్న కన్నము ఓడను ముంచివేయవచ్చు. ఒక సిగ్గుపరచని పాపాన్ని అనుమతించడం వలన అది ఒక క్రైస్తవుణ్ణి నాశనం చేయవచ్చు. తన మతపరమైన జీవితంలో నిర్లక్ష్యంగా ఉండాలని శోధించబడ్డ వ్యక్తి ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని జాగ్రత్తగా ఉండాలి. అతడు ఇస్కరియోతు యూదాను గుర్తు చేసుకోవాలి. వాని చరిత్ర ఒక గొప్ప పాఠం ధ్యానం కోసం.
మనం ఎంత ఉన్నతంగా పైకి లేస్తామో మన భాగ్యాలు అంత గొప్పవి. మన పతనం అంతగా ముందున్నది.